రాజకీయ పార్టీలు కూడా పోరాడాలి కదా. ఏం పీకుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ అనగా, బీజేపీ అనగా, సిపిఎం అనగా, సిపిఐ అనగా ఏం పీకుతున్నారు నాకు అర్థం కావట్లేదు. కనీసం మీరు వచ్చి స్టూడెంట్స్ ఎంత కష్టపడుతున్నారో మీరు వచ్చి కష్టపడచ్చు కదా. అక్కడ వచ్చి మీరు కూడా ధర్నాలు చేయడం కానీ మీకున్న ఇన్ఫ్లుయెన్స్తో కేసులు వేయించి దాన్ని ఆపొచ్చు కదా, స్టేలు తీసుకురావచ్చు కదా అని నా ఒపీనియన్.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయానికొస్తే ఆయన ఒక రాష్ట్రానికి సీఎం ఆయన. సో, అలాంటి వ్యక్తి మన రాష్ట్రాన్ని గాని, ఇలాంటి పర్యావరణాన్ని కాపాడుకునే ఒక అంటే ఇలాంటి పనులు చేయాలి గానీ, ఆయన ఈ విధంగా చేస్తే రేపు మన అంటే మన మనుగడ ఏ విధంగా?
ఆయనకు ఉండే ఐఏఎస్లు ఉంటారు, కనీసం వాళ్ళన్నా చెప్పాలి కదా. ఒకరు ఎవరో రాంగ్ డైరెక్షన్ ఇచ్చి ఉంటారు.
హ్మ్.
ఇది ఇంత భూమి, ఇప్పుడు అక్కడ ఎకరం తొంభై కోట్లు ఎంత ఉంది. నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, అక్కడ ఎకరం తొంభై కోట్లు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అలా మొత్తం ఇచ్చుకుంటా పోతుంటే అది అమ్మేసి ప్లాట్లు చేసి అమ్మేస్తానంటున్నారు డెవలప్మెంట్ చేసి. దాని బదులు అది వృక్ష సంపద ఉంది, దాన్ని ఆపేసి వేరే చోట డెవలప్మెంట్, అదే డెవలప్మెంట్ డెవలప్మెంట్ వేరే చోట పెట్టి అమ్మొచ్చు కదా.
హ్మ్.
గవర్నమెంట్ బోల్డ్ ల్యాండ్స్ ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ వ్యక్తులకి చంద్రబాబు నాయుడు దారదత్వం చేస్తాడు కొన్ని వేల వందల ఎకరాలు.
హ్మ్.
ఐదు ఎకరాలు లాక్కుని పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ దగ్గర ఉన్న భూములు లాక్కుని డెవలప్మెంట్ చేయండి, మీరు ఎంత తక్కువ రేటుకి ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అడవి భూములని, ఇలాంటి వృక్ష సంపద ఉన్నది ఇంకోటి ఏంటి, ఇలాంటి అడవి భూముల్ని చేయడం కరెక్ట్ కాదు కదా.
సో, ఓవరాల్‌గా ఏం చెప్తారన్న?
ఎందుకంటే అది యూనివర్సిటీ కన్నా ఉపయోగించాలి, అడవి కిందన్నా ఉంచాలని నా ఒపీనియన్.
అంటే దాని మీద రేణు దేశాయ్ గారు కూడా రియాక్ట్ అయ్యారు, పవన్ కళ్యాణ్ భార్య. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అంటే వాళ్ళు రియాక్ట్ అదే అటు భూముల్ని
ఏ ఏం ఏం రియాక్ట్ అవ్వదు?
అంటే ఇలాంటిదంతా కూడా కరెక్ట్ కాదని చెప్పేసి సమంత రియాక్ట్ అయింది.
కాపాడండి అనేసి.
మన రామ్ చరణ్ గారి భార్య ఉపాసన గారు రియాక్ట్ అయ్యారు.
అంటే మన పిల్లల భవిష్యత్తు కోసం ఆ అడవులను ఉంచాలి అని.
అవును, అది పిల్లల భవిష్యత్తు ఏంటండి. ఇప్పటికే హైదరాబాద్లో వాటర్ జెనసిటీ తక్కువైపోయింది, ఎక్కడ మొక్కలు లేవు, అన్ని బిల్డింగ్స్ అన్నీ కనబడతాయి.
పొల్యూషన్ అయిపోయింది.
ఉండే నాలుగు వందల ఎకరాలే ఉన్నదే కొంచెం సిటీని, అలాంటి వాటిని కూడా కాపాడాలి కదా. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి మీ నేను ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా ల్యాండ్ కొంచెం కాపాడి, ఇంకా మొక్కలు మీరు ఎలాగ సగం ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ చేశారు, కనీసం అక్కడైనా మొక్కలేసి మళ్ళీ కాపాడని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ మూగజీవులు ఉన్నాయి, ఏమైపోయినాయి? ఇది ఘోరం కదా. ఇది
ఇక్కడ మూగజీవులు ఏం లేవు, గుంట నక్కలు అన్నీ చేరి అవంతా చేస్తున్నాయని చెప్తున్నారు.
వీడియోస్ వస్తున్నాయి కదా బ్రో, చూస్తున్నారా మీరు?
Okay.
Thank you sir, thank you.